ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ 4 మీటర్ బిట్స్ అండి. సెల్ఫ్ జకార్డ్ డిజైన్స్ అనమాట. డ్రెస్సెస్కి ఇలాంటి వాటికి ఎస్పెషల్లీ చాలా బాగుంటాయి. అన్నీ మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇదైతే మనకి ఆఫ్ వైట్ అయితే వస్తుంది. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. డ్రెస్సెస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. Only 149, shipping extra. COD option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇదైతే మనకి కొంచెం స్కిన్ కలర్ అయితే వస్తుందండి. డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్. ఒకదాంతో ఒకటి కలర్స్ అనే సంబంధమే లేదు. కలర్స్ అన్ని పేస్టల్ షేడ్స్ అండి. అన్ని లైట్ కలర్ చార్టు. సింగిల్ కావాలి అంటే సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే ఇదైతే రిటర్న్ ఫోల్డ్ ఉందండి. ఇలా షిమ్మరీ షైనింగ్తో అయితే కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంది. ఎవరికి ఏది కావాలి అనేది మార్క్ చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వండి. ప్రైస్ వైజ్ కూడా మీ అందరికీ వెరీ వెరీ రీజనబుల్ అండి. 149 ఓన్లీ. ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్ అయితే వస్తుందండి. లావెండర్లో కూడా లైట్ లావెండర్ అనమాట. సెల్ఫ్ జకార్డ్ డిజైన్ అయితే వస్తుంది. కలంకారీ డిజైన్. ఇది కూడా మనకి సింగిల్ బిట్ కావాలి అంటే హ్యాపీగా సింగిల్ బిట్ అయినా తీసుకోవచ్చు. పర్టికులర్గా ఇన్ని తీసుకోవాలా, అన్ని తీసుకోవాలని ఏం లేదు. ఇదైతే మనకి చినాన్ మెటీరియల్ అయితే వస్తుందండి. చినాన్ మెటీరియల్లోనే మనకి షిమ్మర్, గోల్డెన్ షిమ్మర్ డిజైన్ అనమాట. లుక్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. డ్రెస్సెస్ అది డిజైన్ చేయించుకోవడానికి ఎస్పెషల్లీ చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 149 only, shipping extra. And ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్ వస్తుంది. కింద వచ్చేసి border style, satin border style అయితే వస్తుంది. అండ్ క్రోషియో లైన్ అండి. క్లియర్గా చెప్పాలంటే ఇది రిటర్న్ సైడ్ ఫోల్డింగ్లో ఉంది. ఓకే, క్రోషియో లైన్ కనిపిస్తుంది కదా, క్రోషియో లైన్ వస్తుంది. ఇది కూడా అంతే, మనకి 149 ఓన్లీ, దీంట్లోనే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కలర్ వచ్చేసి సీ గ్రీన్ అండి. డిఫరెంట్గా ఉంటుంది కలర్ వచ్చేసి. ఇదైతే మనకి చినాన్ ఫీల్ అయితే వచ్చేసింది. అండ్ ఇది కూడా సెల్ఫ్ డిజైన్ అనమాట. మీకు క్లియర్గా అంటే ఇవి కలర్స్ ఏంటంటే అన్ని పేస్టల్ షేడ్స్ కదా, మనం ఎంత ఇది చేసినా కానీ ఈ కలర్ కరెక్ట్ డిజైన్ అనేది క్లియర్గా మనకి ఎంబోస్ డిజైన్ అనేది క్లియర్గా కనిపించట్లేదు. అండ్ ఇది వచ్చేసి బేబీ పింక్ అండి. కనిపిస్తుంది కదా ఎంబోస్ డిజైన్ క్లియర్గా. ఓకే, ఇది కూడా ప్రైస్ అంతే అండి, మనకి 149 ఓన్లీ.
అండ్ ఇది కూడా బాగుందండి. బోర్డర్స్ ఏంటంటే ఇలా కొంచెం మనకి వితౌట్ ఫినిషింగ్లో వచ్చాయి, అందుకనే ఆ ప్రైస్ అండి. అది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను, మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. ఇది అసలు చాలా డిఫరెంట్గా ఉందండి, కొత్త డిజైన్. ఇప్పటివరకు ఈ డిజైన్స్ అయితే రాలేదు. దీనిలో కొన్ని కట్ శారీస్ కూడా ఉన్నాయి, అంటే ఈ డిజైన్స్లో కాదు, డిజైన్ డిఫరెన్స్లో. మీకు ఎవరికైనా కట్ శారీస్ నీడ్ ఉంది అంటే వాళ్ళు కాంటాక్ట్ అయితే ఆ శారీస్ కూడా నేను వీడియో షేర్ చేస్తాను, లేదంటే పిక్స్ అయినా షేర్ చేస్తాను. కాస్ట్ వచ్చేటప్పటికి కట్ శారీస్ది 250 ఇచ్చున్నాం ఆల్రెడీ, అదే ప్రైస్కి అయితే వస్తాయి మీకు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం కట్ శారీస్ అయినా అడిషనల్ అండి. అండ్ ఇది కూడా పీచ్ కలర్ అండి, డిఫరెంట్గా ఉంది డిజైన్ అయితే చాలా చాలా బాగుందండి. నెక్స్ట్ వన్ ఇదంతా మనకి నెట్టెడ్లో వచ్చింది. నెట్టెడ్లో గోల్డ్ మెటాలిక్ డిజైన్ అనమాట. ఇలాంటివి ఎక్స్పెషల్లీ మనకి లెహెంగాస్కి దుప్పట్టాస్గా సెట్ చేసుకోవడానికి కూడా బాగుంటాయండి, అంత బాగున్నాయి. ఫ్యాబ్రిక్ అయితే మెత్తగా ఉంది, మీకు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసినా కూడా ఏమీ కాదు. క్లాత్ వైజ్ అయితే అంత బాగుంటుంది. ఇప్పుడు కట్ శారీస్ అంటే మనకి డ్రెస్ పర్పస్ అయితే వేస్ట్ అవుతుంది అని అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా. ఎందుకంటే మేము వెస్ట్రన్ స్టైల్ వేస్తాము, అలాంటప్పుడు మాకు 3/4 ఫ్రాక్ సరిపోతుంది అని అనుకుంటే ఇలాంటి మెటీరియల్స్ 4 మీటర్స్తో తీసేసుకొని మీరు హ్యాపీగా డ్రెస్ అనేది డిజైన్ చేసుకోవచ్చు. గ్రే కలర్ అండి. అండ్ నెక్స్ట్ వన్ చూసేద్దాం. కలర్ అయితే ఇది కూడా బాగుందండి, మంచి పింక్ కలర్ అండి. ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అంతా బాగుంది, ఎవరు లేట్ చేయొద్దు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఇది యాక్చువల్గా 2 పీసెస్ ఉంది, బట్ ఒకటైతే షిమ్మర్ షైనింగ్ వచ్చింది, ఒకటి సెల్ఫ్ షైనింగ్ వచ్చింది. అందుకే 4 మీటర్ బిట్స్లోనే ఇచ్చేస్తున్నాము. మీకు ఎవరికైనా ఈవెన్ ఏంటంటే కట్ శారీస్ కావాలి అన్నా కట్ శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. బట్ ఈ డిజైన్స్ కాదు, డిజైన్ టోటల్లీ డిఫరెంట్. అది కూడా క్లియర్ కట్గా ఇదే వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. కట్ శారీస్ కాస్ట్ వచ్చేటప్పటికి మనకి 250 రూపీస్ అయితే పడుతుంది. అదే ఫుల్ శారీస్ అనుకో, ఇది 4 మీటర్ బిట్ అయితే 150 రూపీస్ పడుతుందండి. అండ్ ఇది కూడా చాలా బాగుంది, సెల్ఫ్ డిజైన్ వచ్చింది. డిజైన్ చూడండి ఓపెన్ చేస్తే ఎంత బాగుందో. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 149 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. మంచి మెరూన్ కలర్ అండి. ఇది సెల్ఫ్ జూమ్ చేసి చూపిద్దామన్న డిజైన్స్ అయితే ఎంబోజ్ డిజైన్ సరిగా అర్థం అయితే కావడం లేదు. కలర్ అయితే చాలా చాలా బాగుంది, మంచి మెరూన్ కలర్. ఇప్పుడు కనిపిస్తుంది కదా డిజైన్, 4 మీటర్ బిట్ అనమాట. కాస్ట్ వచ్చేటప్పటికి 149. కొన్ని కలర్స్ పైన ఈ కలర్ పైన చూడండి డిజైన్ అయితే చాలా డీటెయిల్డ్గా కనిపిస్తుంది. అండ్ కొన్ని కలర్స్ పైన డిజైన్ అనేది క్లారిటీగా కనిపించట్లేదు, ఎందుకంటే ఆ కలర్ బ్రైట్నెస్ అనేది మనకి కొంచెం ఎఫెక్ట్ అవుతుంది. అండ్ that మనం వాడే గాడ్జెట్ని బట్టి కూడా లైటింగ్ డిఫరెన్స్ అనేది ఉంటుంది.
మనకి వీడియోకి రియాలిటీ కంపల్సరీగా డిఫరెన్స్ అనేది ఉంటుందండి. ప్రతి వీడియోలో అది క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. చాలా చాలా బాగున్నాయి కదా. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.